విష్ణుమూర్తి ఎలా జన్మించాడు? పూర్వం సృష్టి ఆరంభంలో పరబ్రహ్మ పరమాత్మ ఒక్కటే ఉన్నాడు. ఆయన ఏకాకిగా ఉండటాన్ని భగవంతుడికి ఇష్టమయింది. అంతేకాకుండా సకల సృష్టిని రూపొందించాలని సంకల్పించాడు. ఈ సంకల్పం ద్వారా మొదట పరమతత్వం నుంచి మహావిష్ణువు ప్రాక్టించారు. విష్ణువు జననం పురాణాలలో వివరణ. 1. సృష్టి ఆరంభం. వేదాల ప్రకారం విశ్వసృష్టికి ముందు ఏదీ లేకుండా ఒక మహాశూన్యం మాత్రమే ఉండేది. ఆ మహాశూన్యంలో పరబ్రహ్మ స్వరూపంగా ఉన్న నారాయణుడు, విష్ణువు, తాను తనంతట తానే స్వరూపాన్ని స్వీకరించాడు. 2. క్షీరసముద్రంలో విశ్రాంతి. నారాయణుడు అనేక యుగాల పాటు క్షీరసముద్రంలో ఆదిశేషుని మీద శయనిస్తూ తపస్సు చేశాడు. ఈ సమయంలో ఆయన మానసపుత్రులు బ్రహ్మదేవుని కూడా సృష్టించాడు. 3. బ్రహ్మకు సృష్టి బాధ్యత. బ్రహ్మదేవుని తలచిన వెంటనే ఆయన నాభికమలంలో నుంచి ఒక అద్భుతమైన కమలం వికసించింది. ఈ కమలం మధ్య భాగంలో బ్రహ్మదేవుడు జన్మించాడు. 4. విష్ణువు లీలా. బ్రహ్మదేవుడు తన తలపైన ఉన్న నారాయణుని చూడలేకపోయాడు. తన ఉద్భవ రహస్యం తెలుసుకోవాలని చాలా కాలం తపస్సు చేశాడు. అప్పుడు నారాయణుడు ప్రత్యక్షమై, నేను నిత్యుడు, సృష్టి, స్థితి, లయలకు అధిపతి. నేను నిన్ను సృష్టిని నిర్వహించడానికి నియమించాను అని తెలియజేశాడు. 5. సృష్టికర్త, పాలకుడు, సంహారకుడు. భగవంతుడు విశ్వాన్ని నిర్మించడానికి మూడు ప్రధాన శక్తులను అవతరింపజేశాడు. బ్రహ్మ సృష్టికర్త, విష్ణువు పాలకుడు, శివుడు సంహారకుడు. 6. మహావిష్ణువు యొక్క ఆధ్యాత్మిక జననం. పురాణాల ప్రకారం మహావిష్ణువు ఏ ఒక సందర్భంలో జన్మించలేదు. ఆయన స్వయంభూ, అజన్మ, జన్మరహితుడు. ఆయనే జగత్ పాలనకు కారణభూతుడు. శ్రీమద్భాగవతం, విష్ణు పురాణం, పద్మ పురాణం లాంటి గ్రంథాల్లో ఆయన్ని ఆదిపురుషుడిగా పేర్కొన్నారు. మహావిష్ణువు సనాతనత్వం. విష్ణువు జన్మించినట్లు కాకుండా ఆయనే పరమాత్మ రూపంగా విశ్వంలో ఎప్పుడూ ఉంటాడు. కాలచక్రాన్ని తన ఆధీనంలో ఉంచుకుని జగత్తును ధర్మబద్ధంగా నడిపే తత్వం ఆయనే. ఈ విధంగా విష్ణుమూర్తి ఏకకాలంలో సృష్టికర్త, పాలకుడు, భక్తులకు రక్షకుడు. ఓం నమో నారాయణాయ.